ఆయన
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
వా నవ్వా సూపర్. రేవంత్ రెడ్డి గారి పరిపాలన సూపర్.
మరి మందు రేట్లు పెంచిండు కదా, దానిపైన ఏమంటావు?
మందు రేట్లు నలభై రూపాయలు పెంచిండు, మెట్రో రేట్లు పెంచిండు, అదేవిధంగా మొన్న బీర్ల రేట్లు పెంచిండు. మొత్తం ఏడ చూసినా అన్న సూపర్, మొత్తం పరిపాలన సూపర్ ఉంది.
ఆ.
ఒక్కొక్కరు కూడా ఇంట్లో నిద్రపోయడానికి కూడా ప్రశాంతంగా లేదు. ఇప్పుడు హైడ్రో తోటి మొత్తం ఇళ్ళన్ని కూల్చేస్తుండు, మొత్తం సూపర్ అంటే సూపర్ చేస్తుండు.
హైడ్రో అయిపోయింది కదా, ఇప్పుడు ఆయన పరిపాలన గురించి ఎంతో మంది గొప్పగా చెప్తున్నారు కదా, దానిపైన మీరు ఏమంటారు?
గొప్పగా అన్న సూపర్ అంటే సూపర్. ఎట్లా అంటే రేవంత్ అన్న చేసినట్టు ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎవ్వడు చేస్తలేడు అన్న. అసలు రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే ఎవ్వరికి కూడా అర్థమవుతలేదు. మొత్తం పిచ్చి లేస్తుంది అన్న. ఇట్లా చూస్తే మనము బట్టలు చింపుకొని తిరగాలనిపిస్తుంది రేవంత్ రెడ్డి అన్న పరిపాలన అనేది.
ప్రతిపక్షాలు అందరూ
ఎందుకన్నా ఈ పరిపాలన అనేది మాకైతే అర్థమైతే పిచ్చిలేస్తాంది.
ప్రతిపక్షాలు అందరూ అంగీలు చింపుకుంటారంటారు. అందుకనే నువ్వు
ప్రతిపక్షంగా ఆయన ప్రజలను మేము చింపుకుంటాం అంటే ప్రతిపక్షాలు ఎడవాలి, మొత్తం పిచ్చి లేపుతాడు రేవంత్ అన్న. మొత్తం మంటలే రేవంత్ అన్న అంటే మొత్తం తోపు తురుం, ఎవ్వరం కూడా వదిలిపెడతలేడు, సామాన్య ప్రజలను కూడా వదిలిపెడతలేడు.
అ- అంటే బాగా చేస్తున్నట్టా లేకపోతే ఎట్లా, ఏమంటున్నారు?
ఏ తోపన్న రేవంత్ రెడ్డి అన్నాడు చేసినట్టు ప్రపంచంలో ఇంతవరకు ఎవడు చేయలే అంటలేమా.
ఆహా.
బంగారు బంగారు తెలంగాణ
కేక
నీ చెయ్యి అడ్డం వస్తుంది.
మించిపోతుంది.
బంగారం మొత్తం మించిపోయి వజ్రాలు వైడూర్యాలు డైమండ్లు పోయింది ఇది.
నీ చెయ్యి పైకైనా లేపు కిందకైనా.
ఇక ఇది కేక. ఇక రేవంత్ అన్న వేరు ఎవడు రాడు, మళ్ళీ ఎవడు పుట్టాడు. ఇది దశాబ్దానికి శతాబ్దానికి ఒక్కడే పుడతాడు, అది రేవంత్ అన్న పుట్టిండు.
ఆయన పథకాలు ఎట్లున్నాయి?
ఇప్పుడు అందగత్తెలను అందరినీ హైదరాబాద్ తీసుకొచ్చిండు కదా మిస్ వరల్డ్.
అదే అంటలేనా అన్న మొగోడు అన్న రేవంత్ అన్నటే మొగోడు, అంత పెద్ద మొగోడు మళ్ళా దశాబ్దానికి ఒకటి పుడతారు.
ఆ, ఇప్పుడు ఆయన పథకాలు ఎట్లున్నాయి?
ఏం మొత్తం ఆకాశంలోనే మొత్తం అన్ని కనిపిస్తున్నాయి అన్న. ఇంట్లో ఇంట్లో పోతే బుక్కడు బువ్వు ఉండదు, ఇంట్లో దొడ్డు పువ్వు తినేటోళ్ళే ఉన్నారు. కద్దరంగీలు కద్దరు సొక్కలు వేసుకొని మా రేవంత్ అన్న ఎవరని అంటుర్రు. మరి ఏం అర్థమైతలేదు, ఎవడు లీడరు ఎవడు పబ్లిక్ అర్థమైతలేదు. పిచ్చిలేస్తుంది అంటే మొత్తం మాకు పిచ్చిలేస్తుంది.
ఇప్పుడు పథకాలు మంచిగా ఉన్నాయంటారా, ఏమంటారు?
గంజి తాగేటోడు కూడా కద్దరంగేసి లీడర్ అంటుండే, ఎవడు అర్థమైతలేదు నాకైతే, ఏం అర్థమైతలేదు.
అంతే అంటారా? మీరేమంటారు పబ్లిక్కి?
నేను ఏమంటున్నా పబ్లిక్ చెప్తున్నా కదా, రేవంత్ అన్న తోపు, మళ్ళా రేవంత్ అన్న మళ్ళా వస్తాడు.